Hi friends, welcome to Telugu Prime Stories. ఈరోజు మనం తెనాలి రామలింగుని కథ గురించి తెలుసుకుందాం. విజయనగరంలో కృష్ణదేవరాయల పాలనలో తెనాలి రామలింగడు ఎంతో బుద్ధిమంతుడు. ఒక్కోసారి అతని తెలివితేటలతో రాజుగారు సైతం ఆశ్చర్యపడేవారు. ఒకరోజు విజయనగరంలో దొంగతనాలు ఎక్కువయ్యాయి. రాత్రి వేళైతే ప్రజలు భయంతో ఉండేవారు. మంత్రులు పరిష్కారం చెప్పలేకపోతుంటే తెనాలి రామలింగడు ముందుకు వచ్చాడు. ఆ రాత్రి తన ఇంట్లో ఓ మంచి పథకం వేశాడు. తన ఇంటి పక్కన ఉన్న కుంటలో బంగారాన్ని దాచినట్లు నటించాడు. తనయునితో కలిసి రాత్రి బిందెలతో నీరు తీసి కుంటలో కొంతకాలం నీటిని పోశాడు. దీన్ని చూసిన దగ్గరలో దాక్కున్న దొంగకి అనుమానం వచ్చింది, బంగారం కుంటలో దాచాడేమో అని. రాత్రి వేళ దొంగ తెనాలి ఇంటికి వచ్చి ఆ కుంటలోకి దిగి బంగారం వెతకసాగాడు. అదే సమయంలో రామలింగడు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దొంగను పట్టుకుని రాజుగారి దగ్గరికి తీసుకెళ్లారు. అప్పుడు రాజుగారు రామలింగడిని ప్రశంసిస్తూ చెప్పారు, నీ తెలివితేటలు నిజంగా అభినందనీయం రామలింగ అని. ఈ కథ మనకు రామలింగడి యొక్క తెలివి, చురుకుదనం మరియు సమయస్ఫూర్తిని చూపిస్తుంది. అతను శత్రువులను కూడా పథకంతో చిత్తు చేస్తాడు. ఇలాంటి మరెన్నో తెనాలి రామలింగం కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much friends.